After Moses uh, led the children of Israel uh, to the edge of the promised land, God told him, Moses, you're not going to lead the children of Israel further. I have chosen Joshua to lead them. We know that. And Joshua was chosen as the next leader.
మోషే ఇస్రాయేలీల్ని వాగ్దాన దేశ సరిహద్దుల వరకు నడిపించిన తర్వాత దేవుడు మోషేతో ఇలా చెప్పాడు, మోషే, నువ్వు ఇస్రాయేలీల్ని ఇక ముందుకు నడిపించబోవట్లేదు. నేను యెహోషువను ఏర్పరచుకున్నాను వాళ్ళని నడిపించడానికి. అయితే యెహోషువ వాళ్ళకి తర్వాత నాయకుడు అలా అయ్యాడు.
And Joshua and Caleb were the two spies who were sent to spy the land years ago, and they came with a good report where ten other spies gave negative reports, and that's why God punished them and let them wander around.
అయితే యెహోషువ కాలేబులు వాగ్దాన దేశానికి వేగి చూసిన వేగి చూడటానికి వెళ్ళిన వాళ్ళలో మంచి నివేదిక వెనక్కి తీసుకొని వచ్చిన వాళ్ళు వాళ్ళిద్దరే. మిగతా పది మంది వాళ్ళతో పాటు వెళ్ళిన వాళ్ళు కూడా చెడ్డ నివేదికను తీసుకొని వచ్చారు. అందుకే దేవుడు వాళ్ళని శిక్షించి అరణ్యంలో తిరిగేటట్టు చేశాడు.
So Joshua was one of those men of faith who said, We can conquer the land. And God chose Joshua to lead the children and children of Israel. And they crossed the uh, River Jordan and came to the edge, the uh, land of Canaan.
అలా విశ్వాసం కలిగిన మనుషుల్లో యెహోషువ ఒకడు. ఆ విశ్వాసంతో మనం ఆ యొక్క ప్రదేశాన్ని జయించగలం అని చెప్పాడు. అందుకే దేవుడు యెహోషువని ఇస్రాయేలీలను నడిపించడానికి ఎన్నుకున్నాడు. అలా ఇస్రాయేలీలు యోర్దాన్ నదిని దాటి కనాన్ దేశ సరిహద్దుల వరకు వచ్చారు.
And there was a big city there called Jericho. We know that with for huge fortified walls and thick walls and a gate which was heavily guarded. And so Joshua was stood outside that and he was wondering how he can mm, conquer this and take control of this city. You know, lo- there's a lot of warfare and they don't, children of Israel didn't have any equipment to win the war.
అయితే అక్కడ ఒక పెద్ద పట్టణం ఉంది. దాని పేరు యెరికో. అది ఆ విషయం మనకు తెలుసు. దానికి ఒక పెద్ద ప్రాకారం. ఆ ప్రాకారం చుట్టూ చాలా వెడల్పు కలిగిన గోడలు ఉన్నాయి. అవి ఎప్పుడు ఆ పట్టణాన్ని కాపాడుతూ ఉంటాయి. యెహోషువ దాని ముందు నుంచుని ఇలా ఆలోచిస్తున్నాడు, దీన్ని ఎలా జయించాలి, ఎలా ఆధీనంలోకి తెచ్చుకోవాలి, చాలా యుద్ధం చేయాలి అని. అయితే ఇశ్రాయేలీల దగ్గర మాత్రం ఆ పట్టణాన్ని స్వాధీనపరచుకోవడం దగ్గర ఏ యుద్ధోపకరణాలు లేవని యెహోషువ ఆలోచిస్తున్నాడు.
To defeat the, uh, to take over the city. So when he was standing there, he uh, assessing the walls of the city, he saw a man standing there with a sword outstretched.
అయితే ఆ యొక్క పట్టణం ముందు నుంచొని ఆ ఆ పట్టణం యొక్క ప్రాకారములు ఎలా ఉన్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయి అనే విషయం ఆలోచిస్తూ ఉన్నాడు. అలా ఆలోచిస్తున్నప్పుడు ఒక మనిషి అతని ముందు నిలబడి ఉండడం చూశాడు. అతని చేతిలో ఒక కత్తి దూసి పట్టుకొని ఆయన నుంచొని ఉన్నాడు.
And so he went to him, and Jo- the things which were happening, going on in Joshua's mind was, how can I take control of this? And this is my first battle. Will I be able to do this? It's a tremendous task for me.
అయితే యెహోషువ ఆ ఆ ఆ యొక్క మనిషిని దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు. అయితే యెహోషువలో ఉన్నటువంటి ఆలోచనలు ఏంటంటే, నేను ఎలా యుద్ధం చేయాలి, ఎలా ఈ పట్టణాన్ని ఆధీనంలో తెచ్చుకోవాలి, నేను దీన్ని చేయగలనా, ఇది చాలా పెద్ద పని అని ఆలోచిస్తూ ఉన్నాడు.
And he saw this man standing with the sword, and Joshua goes up to him and says, Are you for us or against us? Are you a friend or an enemy?
అయితే యెహోషువ అలా ఆలోచిస్తూ ఉన్నప్పుడు యెహోషువ ఆ మనిషి దగ్గరికి వెళ్ళి యెహోషువ ఇలా అడుగుతాడు, నీవు మా వైపున ఉన్నవాడివా లేకపోతే మా మా యొక్క శత్రువుల వైపు ఉన్నవాడివా అని, నువ్వు మాకు స్నేహితుడివా లేకపోతే మాకు శత్రువువా అని అడుగుతాడు.
That man, it was actually an, he was an, actually an angel. He said, I am the commander of the Lord's army. I am in charge of this. What a comfort it was to Joshua to think that he doesn't have to, he didn't have to lead the children of Israel to win this battle.
అయితే అక్కడ నిలబడున్న మనిషి దేవుని యొక్క దేవదూత. ఆ దేవదూత ఇలా అంటాడు, నేను మీ పక్షాన ఉన్నవాడిని కాదు, లేకపోతే మీ యొక్క శత్రువుల పక్షాన ఉన్నవాడిని కాదు, నేను దేవుని యొక్క సైన్యాధిపతిని, ఆ పని మీదనే నేను వచ్చాను. అయితే యెహోషువ ఆ విషయం తెలుసుకోవడం అనేది ఎంత నెమ్మది కలిగించే విషయం.
He doesn't have to, he didn't have to lead the children of Israel to win this battle. The real commander was standing there with
నేను ఈ యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. అది యెహోషువకి ఎంత నెమ్మది కలిగించే విషయం.
Israel to win this battle. The real commander was standing there with the sword outstretched, and that comfort must have, uh, God must have comforted him, said, Don't worry about this. Don't worry about anything. I'm in charge. I'll take control of the situation.
అక్కడ నిజమైన సైన్యాధిపతి కత్తి దూసి నిలబడి ఉన్నాడు. దేవుడు అలా యెహోషువను ఆదరించుంటాడు. దీని గురించి ఆందోళన చెందవద్దు, అసలు దేని గురించి కూడా ఆందోళన చెందవద్దు, నేను ఈ పని మీద ఉన్నాను, ఈ పరిస్థితి నా ఆధీనంలోకి తెచ్చుకుంటాను అని.
Like that, when we come in our daily life, different situations, like huge walls, maybe some sickness, maybe some difficulty at home, job situation, uh, children, uh, problems with our children, problem with our health, and all kind of problems. And they are like huge walls in front of us, and we think, how will I ever be able to get over this? Even getting, handling one day is difficult for me.
అలా మనం చాలా పరిస్థితులను మన జీవితంలో చూడొచ్చు. చాలా పెద్ద గోడలు లాంటివి. ఒక వ్యాధి అవ్వచ్చు, ఇంట్లో ఏదో ఒక ఇబ్బంది అవ్వచ్చు, లేకపోతే ఉద్యోగ సమస్య అవ్వచ్చు, పిల్లలతో సమస్య అవ్వచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, అన్ని రకాల సమస్యలు. అవి పెద్ద గోడలు లాంటివి మన ముందు. మనం అనుకుంటాం, నేను వీటి నుంచి పరిష్కారం పొందేది ఎలా అని. నాకు నిజానికి ఒక రోజు గడవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది అని అనుకోవచ్చు.
Will I ever be, reach the end of it? Then this encouragement comes to us.
నేను ఈ యొక్క సమస్యని అంతం చేయగలనా అని మనకు అనిపించవచ్చు. అయితే ఈ ప్రోత్సాహం మనకు అప్పుడు కలుగుతుంది.
In Isaiah, we read this verse, the government will be on his shoulders, on the Lord's shoulders. He'll tell us, it's on my shoulders. You don't have to worry. I'll take care of this. Don't look at this big mountain and this big wall which is ahead of you. I am in charge of you, <clears throat> not only you, but all the people you're responsible for. I'll take care of them. What a comfort it is.
అయితే యెషయా గ్రంథంలో ఈ వచనం ఉంది, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును అని. ఎవరి భుజాల మీద? దేవుని భుజాల మీద. ఆయన మనతో చెప్తారు, ఇది నా భుజాల మీద ఉంది, ఆందోళన చెందొద్దు, దీని గురించి నేను చూసుకుంటాను. నీ ముందున్న ఒక పెద్ద పర్వతం, ఒక పెద్ద గోడ వైపు చూడొద్దు. నేను నీ జీవితానికి బాధ్యత వహించే వ్యక్తిని. కేవలం నీ జీవితానికి మాత్రమే కాదు, నీకు ఎవరెవరి పట్ల బాధ్యత ఉందో వారందరి బాధ్యత నేను చూసుకుంటాను. ఆ మాటలు ఎటువంటి ఆదరణ మనకిస్తాయో కదా.